3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
నా గర్భాన బిడ్డ పుట్టిందా, నా కోరిక నెరవేరిందా బిడ్డు. రాజు శిరశాల మహారాజు మెడలో ఉన్న చంద్రవరాల పేరు తెంపి, బిడ్డలారా దాసులారా, ఎందుకు అంటే నా మెడలో ఉన్న చంద్రవరాల పేరు మీకు దానమిత్తన్న బిడ్డ, నాకు చక్కని శుభవార్త చెప్పింలే బిడ్డు.
అయ్యా అయ్యా, సరేనయ్యా. ఇటు
నా కడుపు వండిందా, నాకు చక్కదనాల బిడ్డ పుట్టిందా బిడ్డ. ఓ బిడ్డ, నేను ఇచ్చి మర్చిపోతే మీరెల్లకాలం ఆ చేస్తారు.
అది చేసుకుంటా తండ్రి.
రాజులకు బిడ్డ పుట్టినాడు, ఒక చంద్రవరాల పేరు దానం ఇచ్చిండన్న పేరు, అగో ఎల్లకాలం నన్నా చేస్తారు బిడ్డ అని చంద్రవరాల పేరు తీసి దాసర్ల చేతిలో పెట్టిండు. రాజుకు బిడ్డ పుట్టిందంటే సంబరం సంతోషం చెప్పనడివి లేకపాయనా. ఓ అమ్మా హరినందాన ఓ దైవ రాజా రామ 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 దేవ వాడవాడాలు వెళ్ళినాడే, వడవాడలు వెళ్ళినాడే రామో రామ రామ రామో రామ రామ దేవయమాన బావా.
రామ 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 రామ
వాడలు వారు మేరలు నీరు నిమ్మల్ని నీళ్ళవేని పోగా మాటలు పొడు సావడ దాటుకుంటా అరే భవనాల రామో రామ రామ రామో రామ రామ దేవయమాన బావా.
వేడికైనా
దబ్బా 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 భవనాల బేటిగా తను నా బిడ్డను ఎత్తుకోవాలి, సంబరపడాలి, సంతోషపడాలి. నా బిడ్డ నా పోలికలు ఉన్నదా, నా భార్య పోలికలు అవ్వగలిగనా? అప్పటికిప్పటికన్నారు ముందు మురిసినమ్మ పండుగేరు కదా ఆట. నా బిడ్డ నా పోలికుండ, నా భార్య పోలికుండనా, నా బిడ్డను ఎత్తుకుంటే నా కోరిక తీరుద్దా అని 1200 బాలా పండిట్లు అడుగు కాదు నావు 12 గుంజల బాల పందిట్లా అడుగు పెట్టంగానే ఏ మనిషికైనా నిందలేంది పొందకూడదాట. రాజుకు పక్షవాత రోగం వల్ల వస్తున్నదా, పక్షవాత రోగం వల్ల వస్తున్నదా, శనివాయి రోగమైనా రోగమైనా
రోగమైన రోగమైన
శనివుల తయ్యారో కాబట్టినా.
తయారు కాబట్టి
అరే రే ఆ గిట్ల కట్టిన రాజు ఒక్కసారి ఒళ్ళు తిరిగి గిర్రన తిరిగి అడ్డం పడ్డాడే అమ్మా. ఒళ్ళు గిర్రన తిరిగి అడ్డం పడి 3 బుక్కల రక్తం కక్కిండాట. ప్రాణమయమ్మయమైతుంది, దొంగలు కరివిన సన్నమైతే ఉన్నదమ్మా. నాలుగు దిక్కుల నాలుగు పరవల చూస్తే ఎక్కడ ఎవరు కనబడతలేరు. కళ్ళు మూసుకుంటే కళ్ళల్లో యములు కనబడబట్టనే. ఓ యమధర్మరాజా, నా కళ్ళల్లో కనబడతన్నవా నాయనా? నేను బిడ్డలో బిడ్డలో అని ఓ నాయనా
బిడ్డలా బిడ్డలని ఓనాయో
మునగని గుండం వల్ల లేకపాయే,
ఈ మునిగని గుండం వల్ల లేపాయే,
మొక్కని దేవుడన్నా లేకపాయే.
మొక్కని దేవుడన్నా లేకపాయే.
బిడ్డలో బిడ్డలని మునుగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు. దేవుడా, నా గర్భాన బిడ్డ పుట్టినాక ఈడికి 9-10 రోజులకే నా జీవని పట్టకపోతావా నాయన? అయ్యయ్యో,
సూతి గంట సూతి.
మరి యములతోటి కొట్లాడంగా ఎవరాది కత్తులు బామా శకుంతల దేవి, బామా శకుంతల దేవి.
అయ్యో ఆది నారాయణుడా నారాయణ,
నారాయణుడా నారాయణ,
ఇంట్లో ఉన్న కన్న తల్లి అవలారా.
తల్లి ఎవలారు
ఆగో అటువంటి ఇంటిలోన ఉన్న తల్లి బిడ్డనెత్తుకొని సంబరపడతా అంటే మరి అటువంటి ఇంటి ముందుకు వచ్చి ఆకిట్లో ఉన్న భర్త బామా బామా శకుంతలాదేవి శకుంతలాదేవి అని ఎలుగెత్తి గీకలు పెడతా అంటే తల్లి భర్త మాట శవన పెట్టే అవ్వలారా,
భర్తవాడ సౌరవంటే ఎవలారా,
గుండెలకు బెల్లవానే ఓ దేవుడా,
ఆ గుండెలకు వెల్లువానే ఓ దేవుడు,
తల్లి కార్యాలు చల్లవానే నారాయణ.
కార్యాలు తల్లువానే నారాయణ.
ఆ బిడ్డను మాత్రం అనగా తొట్టలోన ఉన్న బిడ్డను ఎత్తుకోని ఆ తల్లి ధనాధను నా భర్త మాట వినిపిస్తుంది, నా భర్త ఎందుకు వచ్చకి ఎల్లగాని ఎల్లనని ఇంట్లోకి వెళ్ళి ఇంటి ముందడికి వచ్చే వరకు ఇంటి ముందట అరుగు నా భర్త మూడు బుక్కల రక్తం కక్కి ఎర్రెర్రి చూపు చూస్తాండు.
అయ్యో నాద నా ప్రాణనాదా ఓ నాదా,
నాదా ప్రాణనాథ ఓ నాదో,
నాదా శరాశీల మహారాజా,
నాదా శిరశీల మహారాజు,
ఎవరు ఏమన్నారయ్యా ఓ నాదా,
ఎవరు ఏమన్నారయ్యా ఓ నాదా,
నీకే బాధ కలిగింది నాదో, నిన్ను ఎవ్వరు ఏమన్నారు నాదా, నువ్వు మూడు బుక్కల రక్తం కక్కున్నావు, ఎలిగల్లు ఏస్తాను ఎర్రెర్రి చూపు చూస్తాను నాదా, నీకేమైంది నాదా, నీ మతిలున్న మాట చెప్పే ఓ నాదా.
బామా
మతిలో మాట చెప్పే ఓ నాదా,
అరే నాది నారాయణోడా నారాయణ
హరే హరే నారాయణుడా నారాయణు.
బామా శకుంతలదేవి బిడ్డ పుట్టిందని తెలివంగానే సంబరపడకుండా సంతోషపడకుండా వచ్చి మనకిట్లా అడుగు పెట్టంగానే నా ఒళ్ళు గిర్రన తిరిగింది, అడ్డం పడిపోయిందమ్మా.
నాదా
లేవబోతే లేవత్తలేదు, కూర్చుండబోతే కూర్చుండత్తలేదు, మాట్లాడబోతే మాట్లాడత్తలేదు, నాలుక మందమైతుంది బామా.
నాదా
నా కళ్ళల్లో యమదూతలు కనబడతాను బామా. శకుంతలదేవి ఇక నేను బతకబోను బామా, నా పానం పోయినాక నీ బతుకు ఎట్లా బతుకుతావో బామా. మన ఇద్దరు కొడుకులకి ఇప్పుడు దగ్గరున్నా ఊరి కొడుకా సూర్యశీల మహారాజా, మీకు చెల్లె పుట్టిందిరా కొడుకా, ఇంకా 21 దినం వెళ్ళలేదు కొడుకు అని మన బిడ్డని తీసి నిన్ను తీసి మన పెద్ద కొడుకు చేతుల పెడుతు బామా. ఇక కొడుకులు దగ్గర అన్నా లేపాయనా,
కొడుకుల దగ్గర నాలేపాయలు.
మన పెద్ద కొడుకు ఊరు బయట పెద్ద కొడుకు ఇల్లు కట్టిన ఊరు తీరుపు రేవుల్ల చిన్న కొడుకు ఇల్లు కట్టినం బామా. పెద్ద కొడుకు మన తోటి ఉన్నా మనకే బాధ, చిన్న కొడుకు మన తోటి ఉన్నా మనకే బాధ అని బామా పాత ఇంట్లో మనం ఉండి ఇద్దరి కొడుకులకు చెర కొత్త ఇల్లు కట్టించినామమ్మా. ఏ కొడుకు మన తోటి ఉన్నా కానీ మనకు బాధ అనుకున్నాం, కానీ ఒక్క కొడుకు మన తోటి ఉన్నా మన కొడుకు చేతిలో నిన్ను పెడుదునే బాము.
నాదా
కొడుకులు దగ్గర లేరు బామా, నా పానానికి నేను పోతన్నా, మన బిడ్డను దాదుకో, మన బిడ్డను పెద్ద చెయ్యి బామా.
నాదా నీ ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
వెళ్ళిపోతే వెళ్ళిపోతే
భర్త లేని ఆడదాన్ని నన్ను ఎత్తవా?
భర్తలేని ఆడదాన్ని
భర్త లేని ఆడదానికి ఓనా
భర్తలేని ఆడదానికి ఓనాదా
బదనములు ఎక్కువ అంటారు ఓనా
నాదా
నాదా. భర్త లేని ఆడదానికి బదనములు ఎక్కువ, భార్య లేని మోగోనికి బాధలు ఎక్కువ. గుళ్ళ దేవుడు ఉంటే గుడి శృంగారము, బల్లె పిల్లలుంటే బడి శృంగారం, ఇంటి లోపల ఇద్దరాలు మొగలుంటే ఇల్లు శృంగారం అయ్యా. నాద లంగకు దొంగకు నాదా ఓ నాదా,
ఓనాదో
లంగకు దొంగకు నిండ నూరేళ్ళాయుసు, అయినోళ్ళ కరదాయిసు అంటారే నాదో. నీ ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే
వెళ్ళిపోతే వెళ్ళిపోతే
నేనెట్లా బతుకుదూనే ఓ నాదా. నన్ను ఏడేళ్ళ పిల్లనాడు ఓ నాదా,
పిల్లనాడే ఓనాదా
నన్ను ఏడేళ్ళ పిల్లనాడు నా వయ్య తీసి అల్లుడా శిరాశీల రాజా నా బిడ్డ పైలవని నీ చేతులు పెట్టి బొమ్మలు పెళ్లి చేసినట్టు వేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొడితే నన్ను వాడదంటే 3 వర్షాలు అన్నవయ్యా.
ఆడంటే మూడు వర్షాలు అన్నవయ్యా
నీ కన్నం పెట్టంగా ఓ నాదా,
ఓనాదో
తల్లుల చూసినావే ఓ నాదా,
చూసినవే ఓనాదా
నీకెన్నూ రాయంగా ఓ నాదో,
నీకెన్నో రాయంగా ఓనాదో
చెల్లెలెక్క చూసినావే ఓ నాదా,
చూసినవే ఓనాదా
పాపాన గడియేసేపు నన్ను భార్య అంట నమ్మినవే నాదో.
నాదో.
ఓ బామా శకుంతల దేవి,
నాదా
ఈ కాడికి వెళ్ళి ముగ్గురున్న కాడికి ముచ్చటకు ఓకు బామా. ముగ్గురున్న కాడికి ముచ్చటకు పోతకి ముండకేమో ముచ్చట అంగీతం అంటారు. నలుగురున్న కాడికి నవ్వటానికి పోతకి రెండకు నవ్వు అంగీతం ఏమంటారు బామా. రేపటి కల్లా మన కొడుకులు కాదన్నా మన కోడళ్ళు కాదన్నా బామా, ఏ అయ్య కన్నా కూలి వేసి, ఏ అయ్య కన్నా కైకిలి వేసి మన బిడ్డను సాది సంపాదించి పెంచి పెద్దదాన్ని వేసి ఏ అయ్య చేతులు నన్ను పెట్టి అంది లగ్గం చెయ్యి బామా. నేను బిడ్డను కన్నా గాని బిడ్డను కన్నా గాని ఇక బిడ్డ రాతాలైనా రాతగానా లేదు.
బిడ్డకన్నా గాని ఈ బిడ్డకన్నా గాని బిడ్డ రథాలైనా రథగానా లేదు.
ఏ తల్లిదండ్రి అయినా పిల్లల కంటడు కానీ పిల్లల తాళ రాతగాన లేడు బామ్మ.
ఇక నేను బతికేది రాలేదు బామ్మ. కొడుకుల దగ్గర ఉంటే కొడుకుల చేతిలో పెడదు, కోడళ్ళ దగ్గర ఉంటే కోడళ్ళ చేతిలో పెడదు. ఆఖరిసారి మన బిడ్డను నా ముఖము బిడ్డ ముఖం చూపించు బామా. నా పాపిష్టి కళ్ళకు నా పోలికున్నదా బిడ్డ, నీ పోలికున్నదా? మన బిడ్డ ముఖము చూసుకుంటా ఓ బామో ఓ బామా శకుంతలదేవి, మన బిడ్డ ముఖము చూసుకొని నా పానం పోతే సచ్చినా నా దేవి స్వర్గం చేరుద్దే బామా.
తల్లి భర్త మాట చెవన పెట్టే అవ్వలారో, మన బిడ్డ పైలము ఆగో మన బిడ్డ పైలం అన్నవు నాదా, మన బిడ్డ ముఖము చూసుకో, మన బిడ్డ ఆటలేవు చూసినావే ఓనా, బిడ్డ ఆటలేవు చూసినవు, పాటలేవు చూసినవు, బిడ్డ మీది ప్రేమ నీకేడ తీర, బిడ్డ మీది ప్రేమ నాకు నీకేడ తీరింది, బిడ్డ పేరు పెట్టలేదు నాదో, మన బిడ్డ పైలమిగ నా ప్రాణం పోతుందన్నవయ్యా.
అయ్యయ్యో బామో, బిడ్డను అన్నగాని బిడ్డ పేరు పెట్టడానికి నేను నోసుకోలే బామా, బిడ్డను ఎత్తుకునడానికి నేను నోసుకోలేదమ్మా. బిడ్డ చిన్న చిన్న మొంటెలు పట్టి శరీరంగా చూడపోతే ఇల్లక్క కోలలు పట్టి దంచంగా నా బొమ్మ తీరకపాయే. ఇక బిడ్డ రావే బిడ్డ, ఓ బిడ్డ నీ పేరు పెట్టక ముందుకు నా పానం పోతుందంటే భూమి మీదకి దేవుడు తోలినప్పుడు మీ అవ్వనిత్తవా, మీ నాయననిత్తవా, మీ తాతనిత్తవా, మీ అమ్మనిత్తవా అని అడుగుతాడాట బిడ్డ. ఓ బిడ్డు, జాలిగల్ల పిండం అయితే మా అవ్వ నన్ను ఇత్తా, మా నాయన నన్ను ఇత్తా, మా తాత నన్ను ఇత్తా, మా అమ్మ నన్ను ఇత్తనని ఒప్పుకొని భూమి మీదకి వత్తదాట. మొండి పిండం అయితే దండిగా వాదించుదట్నే అవ్వా. నేను మా అవ్వనియ్యా, మా నాయననియ్యా, మా తాతనియ్యా, మా అమ్మనియ్యా. ఈ పోరి పుట్టింది తాతమ్మ చచ్చింది అంటారు, ఈ పోరి పుట్టింది తండ్రి చచ్చింది అంటారు, ఈ పోరి పుట్టింది అవ్వ చచ్చింది అంటారు. ఈ భూమి మీద నాకెందుకు అయ్యా నింది, నేను ఇవ్వలు నీయను అని మొండి పిండం అయితే దండిగా వాదించుద్దాట. ఇక బిడ్డ రావే బిడ్డ,
బిడ్డ రావే బిడ్డ, బిడ్డ రావే బిడ్డ, దానికల్లా గుండె.
బిడ్డ రావే బిడ్డ, జాలి కల్లా గుండె ఓ బిడ్డ, నీది జాలి కళ్ళ గుండె, మీ ఆ నాయన నిత్తన నచ్చినవా బిడ్డ? నిన్నెత్తుకోగా నా సంబరం తీరదాయే, నా సంతోషం తీరదాయే.
ఓ
బామో శకుంతలదేవి మన కొడుకుల దగ్గర లేదు, మన కోడళ్ళు దగ్గర లేదు. బామ్మ బిడ్డను తీసి నీ చేతిలో విడతల్నా, నా తల వీని బరువు నీ తల వీన విడతల్నా, నా భుజం మీని కావడి నీ భుజం మీద విడతల్నా బామ్మ. ఇక అవ్వవైనా నువ్వే, నాయనవైనా నువ్వే, నీకు ఏ బాధాల తినా నేను చూడరాను, నీకు ఏ కష్టం తినా నేను చూడరాను.
అవైనా నీవే, నాయనవైనా నీవే, ఏ బాధాలొచ్చినా నేను చూడరాను, ఏ కష్టం వచ్చినా నేను చూడరాను.
నీ కట్ట వచ్చిన్నాడు బాధ వచ్చిన్నాడు బిడ్డను కన్నడు నా గండానా భూమి వేసిపోయిందని నన్ను తిట్టేవు బామ. విలవిల విలవిల కొట్టుకొని బాణ విడిచిండు కాదు నావా. రాదు చిరశాల రాదు రా. ఓ
శిరసాల రాజు విలవిలగొట్టుకొని ప్రాణం వదిలినప్పుడు ఆ తల్లి శకుంతల దేవి భర్త ముఖము చూసేనమ్మా. చూసేది చూడంగా ఇప్పుడిప్పుడు నీ ప్రాణం మాయనా నాదా, నాదా నీ ప్రాణం మాయనా, మన బిడ్డనెట్ల చదువుకుందు నాదో, నేను భూమి మీద ఎట్లా బతకాలయ్యా, ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నానా,
ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నాదా,
ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నానా,
ఎక్కడెళ్ళిపోతీవే ఓ నాదో నాదా,
భర్త లేని ఆడదాన్ని ఓ నాదో నానా,
భర్తలేని ఆడదాన్ని ఓ నాదో నాదా,
నాద నన్ను వేసినవే ఓ నాదో నానా,
నాద నన్ను చేసినవా ఓ నాదో నాదా.
నాదా నన్ను భర్త లేని ఆడదాన్ని వేసినవా, నాదా నాకు దుఃఖం ఓడి కట్టినవా, మన బిడ్డను ఎట్లా దాదుకుందునాదో, నన్ను ఒంటి కోతిని వేసినవా, ఎడగాని కోతిని వేసినవా, భర్త మీద ఒరిగి వల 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 తీరదాన్ని కలకల కలకల కంటి తడబెడదాన్ని. అందుకే అంటారు మరి అటువంటి ఎడ్డోడో గుడ్డోడో ఆడదానికి భర్త ముఖ్యం అంటారు. ఆడదానికి ఐదో తనానికంటే గొప్పతనం ఏదో కాదు. ఆడదానికి ఐదో తనం అంటే భర్త ఉన్నంత సేపే ఆడదాన్ని పెళ్లి కాడికి, ప్రబోధనం కాడికి, కూరాళ్ళు పట్టే కాడికి, ప్రతి శుభకార్యానికి వెళ్తారు. గాని భర్త వేయిన తెల్లారి ఆడదానికి పసుపు కుంకుమకు దూరం ఎత్తరయ్యా.
ముండరాలను ఎవరు ఇస్తారు?
నేను ముగ్గురున్న కాడికే ఓ నాదో నానా, ముచ్చటాకు పోతేనే
పోతేనే అరే ముండకేమి ముచ్చాట
ముండకేమో ముచ్చాట, లోకులంటేనే నాదో
లోకులంటేనే నాదో
10 మంది కాడికి నేను పోతనే రాదా పేరు నాల పెడతారు
10 మంది కాడికి నేను పోతేనే నాదో నన్ను పేరు నాల పెడతారు.
నలుగురున్న కాడికి ఆ నవ్వుటానికి పోతే
ఈ నలుగురున్న కాడికి నేను నవ్వుతానికి పోతే
రండాకేమో నవ్వారి లోకులంటేనే నాదా
రెండాకేమి నవ్వాలని లోకులంటేనే నాదా
దుఃఖమోడి గడితీవా ఓ రాదో నాదా. భర్త మీద వరికి వల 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 తీరుతుంది, కల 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 కంటి తడబెడుతుంది. ఆ బిడ్డని ఎత్తుకొని అయ్యో బిడ్డ నీ ఆటపాటలు చూడపాయ, నీ నువ్వు ఉట్టంగానే నీ తండ్రిని దాచుకున్నవ బిడ్డ అని ఆ తల్లి కన్నీళ్ళు పెట్టంగా.
ఆనాడు ఆ భర్త ఈయనబడి భార్య శకుంతలదేవి కన్నీళ్ళు తీయంగా సావుమతల వాగుద్దా? ఒక్కరి నోట్ల మాట, నలుగురు నోట్ల, నలుగురు నోట్ల మాట, 10 మంది నోట్ల, 10 మంది నోట్ల మాట, వందల మంది ఉసుకపోతే రాలని మంది. అయ్యో అన్నదాత పుణ్యమూర్తి ఎంత మంచోడు, మనిషికి 20 గుంటల భూమి ఇచ్చి కాలం చేసిండా, మమ్మల్ని ఒక కన్న పిల్లలు చూసుకుంటారని ఊళ్ళో మందందరూ ఒడ్డొరిగిర్రు. కానీ వాళ్ళ కొడుకులు రాలే, కోడళ్ళు రాలే. ఊరు బయట పెద్ద కొడుకు, మరి ఊరుకు తూర్పు రేవుల చిన్న కొడుకు. ఊళ్ళో ఉన్న మంది అందరు వచ్చిర్రు కానీ ఊళ్ళో అటువంటి పెద్ద కొడుకు రాకపాయే, చిన్న కొడుకు రాకపాయే. గాతల్లి శకుంతలదేవి కాయనావా. మరి ఊళ్ళో ఉన్న అందరి మందికి తెలిసింది కానీ నా కొడుకులకు తెలియలేదా, నా కోడళ్ళకు తెలియలేదా? మరి ఎందుకు రానట్టు నా కొడుకులు నా కోడళ్ళని ఆ దగ్గరున్న మంత్రి మల్లయ్యని పిలిచి, బిడ్డ ఎందుకు అంటే తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు దానం చేయాలి.
నా పెద్ద కొడుకు సూర్యసేనరాజు, చిన్న కొడుకు చంద్రసేనరాజు. నా భర్త చచ్చిపోయి గింతసేపు అయితే నేను కన్నీళ్ళు ఇస్తాను. నా ఏడుపు చూసి జనానికి అందరు తెలిసి జనమందరు వచ్చి చూస్తారు.
అమ్మా
నా కొడుకులు ఎందుకు రాకపో, అటువంటి నా కొడుకులు ఎందుకు రాకపోయా కొడుక, అటువంటి నా భర్త కింద నువ్వు బరిసికట్టబట్టి సుంకరతనం చేసే మల్లయ్య కొడుకా, నా కొడుకుల దగ్గరికి వెళ్ళిపోయి మీ తండ్రి మరణమైండని మీ నువ్వు చెప్పిరాపో కొడుకో.
అవును తల్లి. ఏ
మరి అటువంటి తండ్రి చచ్చిపోతే పెద్ద కొడుకు తలకు రాయి పెట్టాలి, తల్లి చచ్చిపోతే చిన్న కొడుకు తలకు రాయి పెట్టాలి. నా భర్త మరణం అయిపోయింది కాబట్టి నా పెద్ద కొడుకు తలకు రాయి పెట్టాలి, నా ఇద్దరు కొడుకులకు చెప్పని ఏగిరంగ వెళ్ళిపోయి చెప్పిరాపో కొడుక.
సుంకరి మల్లయ్య కళ్ళ చూచుడు, ఓ తల్లి శకుంతలదేవి నీ కొడుకు దగ్గరికి పోయి నేను చెప్పదు తల్లి, నువ్వేడు బాధపడకాని. సుంకరి మల్లయ్య ఆడికెళ్ళి మల్లయ్య వచ్చే వచ్చే పండుగ రాజన్న, ఏమి పండుగ రాజన్న, ఏమి పండుగ రాజన్న,
ఏం పండుగ వస్తాను?
వచ్చే వచ్చే పండుగ రాజన్న ఏమి పండుగ రాజన్న, ఏమి పండుగ రాజన్న.
వచ్చే పోయే రాజన్న రత్త మేడా ఒకటున్నది రాజన్న రత్త మేడా ఒకటున్నది రాజన్న.
అదే కొమ్మలోని రాజన్న రసమేడా ఒకటున్నదో రాజన్న రసమేడా ఒకటున్నదో రాజన్న.
ఇయ్య రత్త మీనా మన్నువాడ రాజన్న రాను తోవా లేకపాయరో
మన్నువాడ రాజన్న రాను లేకపాయ రాజన్న పోను తోవా లేకపాయ రాజన్న.
రసమీద మన్నువాడు రాజన్న రాను తువ్వాలేదు రో రాజన్న పోను తువ్వాలేదు రో రాజన్న.
సుంకేరు మల్లయ్య ధన ఏనాడు తూర్పు రేవులో పెద్ద కొడుకు ఉంటే కొడుకు దగ్గరికి ఏనాడు వస్తున్నాడు. ఆ పెద్ద కొడుకును కళ్ళ చూసి, అయ్యా సూర్యసేన రాజు,
ఏంది బిడ్డ
మీకు చెల్లె పుట్టింది, మీ తండ్రి చచ్చిపోయిండు, మీ తల్లి ఎడుతుంది అయ్యా, నువ్వు వచ్చినట్టే ఉంటే మీ కన్నతండ్రి దానం చేద్దాం తండ్రి.
అయ్యా గంతమంది జనం కూడిర్రు, మీ తండ్రి చచ్చిపోయింది ఇంకా మీకు తెలియకుండానే ఉన్నదా అయ్యా?
మాకా
గింత నిమ్మలంగా ఉన్నారేందయ్యా? మీ తల్లి ఓ అని ఎడతాను, జనం అందరూ ఎడతారు అక్కడ పాపం. మీ చెల్లె పుట్టి మీ తండ్రి చచ్చిపోయిండు.
ఇప్పుడు ఏమంటారు మరి?
నువ్వు వచ్చి
ఏమంటావు అని పనులు గిలియ పడుతుంది. నువ్వు ఇంటికి పెద్ద కొడుకు కాదా? నీకు హక్కు లేదా? నిన్ను కనలేదా? నువ్వు వచ్చి ఏగిరంగా మీ తండ్రికి తలకూర పెడుతురు, అగికుండా పెట్టి ముందు నడుతుర్రా.
ఊరు ఊరంతా కదిలి నీ తండ్రి దగ్గరికి వచ్చిర్రు, నీ భార్య తీసుకొని నువ్వు రావద్దా అనుకుంటా.
ఊరు కూర వచ్చిర్రు, మంది అంతా ఒడ్డొరుకుతారు, ఓ గిట్ల నా గట్ల ఇద్దరు కొడుకులు రావద్దా చెయ్యద్దా అని లోకులు అంటారు కదా. ఎట్లెట్ల మనుషులు అయ్యా మీరు?
మంచిగానే సచ్చాడు మా గోస తలిగి, మా గోస తలిగి మంచిగానే సచ్చిండ్రా మా ఉసురు తలిగి. ఏమో గులుగుతావు, ఏమో గులుగుతావు.
ఎందుకయ్యా ఏమో గురుగుతాను నువ్వు?
లేదు లేదు చచ్చిపోయిన సంగతి మాకు ఎవరు మాత్రం చెప్పలేదు అంటా నాకు అట్లా.
సరే నేను వచ్చి చెప్తాను, ఇప్పుడు నాతో అడగరా.
రమ్మంటున్నావా?
అవును,
ఆగురు బిడ్డ, నీ అత్త కానీ ఒక ముచ్చ ఇంట్లో పోయి అత్త. మరి ఎందుకు ఆగు,
ఎందుకు ఇట్లా వస్తేంది?
ఈసారి చేసుకోవద్దా?
ఈసారి చేసుకోవద్దు అరమే అడగుసారు బిడ్డ.
ఆహా, నీ బాధ
ఎందుకు అంటే మరి ఇప్పుడు నువ్వు ఇంత ఊళ్ళో ఉన్న మంది అందరు వచ్చారు, నువ్వెందుకు రావా అని అంటారు. మరి నేను పోందా మా నాయన దానంగాడు. మరి పోత కానీ నేను ఇయ్యాలనే నిన్ననే తొడుక్కున్నా ఈ కొత్త అంగి, కొత్త అంగి నిన్ననే పట్టించుకున్నా, ఇక నిన్ను ఎలా తొడుక్కున్నా. మరి ఈ అంగి ఇట్లనే పోయి నేను మా నాయన కుండ పట్టిన అనుకో, ఇక మళ్ళా దినాల నాడు మీదున్న అంగితోనే మళ్ళా గుండు చేయించుకోవాలి. ఈ అంగి ఈ దోతి మళ్ళా మంగళోనికి ఇవ్వాలి. ఇంత మంచి అంగి అన్నారు. నేను
ఓ ఇదిగో కన్న తండ్రి వేండని ఏడవక వాడి నోట్ల కుక్కలేరుగా చూడుర్రి. 10 రూపాయలు అంగి అంగి పోద్దని ఎడతాడు.
ఇంట్లో పోయి అంగిడిసి పాత అంగి తొడుక్కొని పోతా. అరే రామ సీతారామ రామ సీతారామ రాజు సూర్యసేన ఇట్లాగా నాతో ఉన్నాడే మా అమ్మ.
అయ్యయ్యో నమ వెంకటేశ రామ నమ తిరుమలేశ రామ.
మరి ఫోన్ అంటే ఊళ్ళో ఉన్న మంది ఇస్తారో ఏమో, పోయి ఇక దానమన్నా చేసి కాల పెడతా వాడు ఏమి ఇచ్చేంది ఇయ్యకుంటేందా అని ఈ అంగీడిస్తాండే అమ్మా.
ఓ మనిషి, ఏందయ్యా
ఓ మనిషి అంగి
ఓ లంజ, ఓ కర్యమార్పు,
ఏందయ్యా గా అంగెందుకు ఇడతాను? గా అంగెందుకు ఇడతాను అయ్యా?
గట్ల అడుగు లంజే.
ఎందుకు ఇడతావంటే నీకు తెలియదా?
ఏనుగు నిలబడ్డట్టు నిలబడుతుంది లంజే. పాడు
నాకెవరికా
నేను నిన్ననే పట్టించుకున్న కొత్త అంగా. మా నాయన చచ్చిపోయిండట, నేను కుండ పట్టాలంటే అందుకే అంగిడతానా.
మీ నాయన చచ్చిందా?
ఏంది మీ నాయన వచ్చిండా?
సత్యనా సార్
నా సత్యనా స్థానమా ఏంది?
మనం
ఓ మీ నాయన పాడాడు, మీ నాయన ఉన్నప్పుడు మళ్ళా నోర్సిండా?
నా గోసాలకి చచ్చింది.
నా కోసాలి మంచిగానే సచ్చిండు పాడుకావు. మరి ఇంటికి పెద్ద కోడలు, మరి పెద్ద కొడుకున్నాడా అని ఆ రోజు రాజదేశం మంచంగా నువ్వు ఆదికి రాలేదా, నేను ఆదికి రాలేదా?
ఓ 10 గుంటలు ఇచ్చిండా?
10 గుంటలు ఇచ్చినావా, 5 గుంటలు ఇచ్చినా, ఏమన్నా నువ్వు పెద్ద కొడుకు అని చెట్టు పాలు ఇట్లా పెట్టిండా?
జస్టపాలు ఇచ్చిండా?
నీ తాడెంప.
మెల్లగా మాట్లాడేవో లంజే, ఓ కాకి కవర్ కాకి, మెల్లగా మాట్లాడలేవే, అర్థమయ్యేటట్టు మంచిగా.
ఓ నా ఏంద్ర పాడుకావు,
ఇక్కడ నేను తరుగుతాను దాన్ని కచ్చ ఎప్పటికి తరుగుతానా?
ఏంద్ర పాడుకావు?
అయితే ఇక రా, ఏమో ముచ్చట చెప్తావు.
నిమ్మలాగా ముచ్చట చెప్పు లంజే.
మీ అయ్యా మనకి ఆమె ఎక్కువ ఇచ్చిండా?
మీ తమ్మునికి 12 ఎకరాలు
మీ తమ్మునికి 12 ఎకరాల భూమి మీ తమ్మునికి ఇచ్చిండు.
అట్లా నిదానంగా.
ఇచ్చిండు
మనకు 12 ఎకరాలు,
మనకు 12 ఎకరాల భూమి మనకి ఇచ్చిండు.
ఇచ్చిండు.
మరి పెద్ద కొడుకు అని ఎక్కువనే
మరి పెద్ద కొడుకు అనే ఎక్కువ అని ఇచ్చిండు మనకు?
ఏది జట్టప్పాలా?
జట్టపాలు అని ఇచ్చిండా?
అయితే పెద్దోనికి జట్టప్పాలి అన్నా.
ఇయ్యద్దా?
ఇయ్యద్దా?
నాకేం ఎరకలే, వాడు ఇయ్యకుంటే ఏందే మరి ఏమవుతుంది?
ఏ
మనం
అద్దు, నీ అయ్య దగ్గరికి పోవద్దు, మీ అయ్యని దానం చేయద్దు, అంతే, మనకు అవసరం లేదు.
మీ అయ్యంతా దానం చేయాలి, మనకు అవసరం లేదు.
దబ్బన పోయి దానం చేస్తే నువ్వు గర్వం చేయగద్దా?
తప్పని పోయి దానం చేస్తావు. నువ్వు ఇంట్లోకే అడుగు పెట్టద్దు.
నువ్వు ఎట్లట్ట మనిషివయ్యా?
నువ్వు ఎట్టెట్ట మనిషివి అయ్యా, ఏ లెక్క మనిషివి?
ఏ లెక్క మనిషివి? నీకు బుద్ధి లేదు, నీకు జ్ఞానం లేదు, నాకు మానం లేదు.
నీకు బుద్ధి లేదు, నీ జ్ఞానం లేదు, నాకు మానం లేదు.
లేదే, లేక నేర్తాను నీకేనా
అబ్బా ఎవరికి లేదురా మానం?
జైపు
లంజే?
నీ ఏడెత్తాను సై నీ దినాలు కాను. బాడుకావు మా ఇంట్లో లొల్లి ఏమన్నా లొల్లి పెట్టుకోను భయం.
లంజే
ఇంటి పంటి బాడుకావుకు నిక్కి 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 సుత్తాడు వింత తాడదెంప.
లంజే మాడిపోయిన పాలపిత్తున్నట్టుంటావు లంజే.
మీ ఇళ్ళ పండి లొల్లి అయితే మేము వస్తానా?
అంత కర్రీ ఉంటావే,
మరి వారి మీ ఇంట్లో లొల్లి అయితే మేము వస్తానా రా?
మొత్తం కర్రీ కానీ నీకు అగ్గేదాలుగా.
కాదురా, మీ ఇంట్లో లొల్లి అయితే మేము వస్తానా?
నల్లసరం బండ.
మరి వారి నా పిల్లం నా ఇష్టం, కర్య ఉంటే నీకేంది, ఎర్ర ఉంటే నీకేంది, నాకు లేని ఇష్టం నీకెందుకురా?
అరే ఏదైనా లోకానికి పట్టిన పయ్యా సరే. మామ చచ్చిపోయాడు, మామ చచ్చిపోయాడు అంటే ఈ లంజ పోదానే బంద్ పెడుతుంది.
సారి బాడుకావు మంచిగానే సచ్చిండు నా గోసదాయి.
నిన్ను పోనీ అదానే ఇది.
లంజ పోదు నువ్వు.
ఈ లంజ అందంగా ఉంటే ఆగిపోనాయని బాంచను.
ఈ లంజ పోదు, నేను పోనీ అనయ్యా.
కాదు, ఆ లంచ బాడుకావు మంచిగానే సచ్చిండు నాకు ఎరికే. వాడు చావలసిందే, మనం పోవద్దు అంతే.
ఊళ్ళో ఇజ్జది పోతుంది, అది కన్న కరవానికి దానం చేయకుంటే ఇజ్జది పోతుంది.
ఇజ్జత్ పోతుందంటే ఆ రోజు మరి నిన్ను పిలిచిండా నన్ను పిలిచిన ఆ రోజు పోలేదా ఇజ్జత్ చెప్పు.
మీరు ఎలా చెబుతాను రావు
పాలు పెట్టినాడు
ఆ రోజు పాలు పెట్టినాడు ఇజ్జత్ పోలేదా, మానం పోలేదా?
అవుతుంది మళ్ళీ రమేష్
ఇప్పుడు పోతా అంటాను, పోవు లేదు బంధు.
పోతే మళ్ళీ ఇంటికే రావద్దు.
సపడే కుక్క.
పోతే మళ్ళీ నువ్వు ఇంటికే రావద్దు, గలవ దాటద్దు అంతే.
కానీ నీది ఆధారి
నీది ఆదారి నాది గోదారి. నా అవ్వగారింటికి నేను పోతా, ఇక నీ ఇంటికా నువ్వే ఉండు.
ఓరి అవ్వ పిల్లలు నేను బతక పాడవాడు, ఇక నాకు బతకెక్కడిదిరా అయ్యా.